హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఇండస్ గేమ్ని టెస్ట్ చేయబోతున్నాము. ఎంతమంది ఇండస్ గేమ్ ఆడుతున్నారు గైస్ కామెంట్ చేయండి. చాలా రోజులైంది కదా ఇండస్ గేమ్ గురించి మాట్లాడి. సో ఈరోజు మనకి ఇండస్ ఒక కొత్త అప్డేట్ వచ్చిందనమాట. ఒక వన్ వీక్ బ్యాక్ అయితే వచ్చింది. దాన్ని టెస్ట్ చేద్దాము. అప్డేట్లో ఏమేమి యాడ్ చేశారో చెక్ చేద్దాము. సో ఇనిషియల్గా కొంత గ్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరు కంప్లైంట్ చేశారనమాట. ఇప్పుడు చాలా వరకు అయితే ఫిక్స్ చేసేసారు. గ్రాఫిక్స్ కొత్తగా యాడ్ చేశారు, కొత్త మోడ్స్ యాడ్ చేశారు. సో అన్ని వీడియోలో చెక్ చేద్దాము, ఏమేమి యాడ్ చేశారు, ఎంతవరకు చేశారు, ఇప్పుడు గేమ్ ఆడదగ్గట్టు ఉందా లేదా చెక్ చేద్దాం అనమాట. సో నేను మ్యాచ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నేను ఆడబోతున్న మ్యాప్ వీర్లోక్ అనమాట. ఇంతకీ ఇండస్ అంటే తెలియని వాళ్ళు, సో ఇండస్ అనేది మన Indian battle royale game guys. So play store link కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, బాగుంటుంది అనమాట గేమ్, వన్స్ వెళ్ళి చెక్ చేయండి. సో ఇప్పుడు కొత్తగా ఏమేమి మ్యాచ్ చేశారు నేను గమనించి చెప్తాను. సో ఫస్ట్ ఫస్ట్ గేమ్లో కొన్ని ఆప్టిమైజేషన్స్ అయితే చేశారంట. నేను గేమ్ ఆడేటప్పుడు నాకు అర్థమైపోయింది, ఇంతకుముందు కొంత లైట్ హీట్ వచ్చేదన్నమాట, ఇప్పుడు అది కూడా రావట్లేదు. చాలా వరకు ఆప్టిమైజేషన్స్ అయితే జరిగినాయి. ఇంకా ఫ్యూచర్లో అప్డేట్స్ వచ్చే కొద్దీ గేమ్ మాత్రం ప్రాపర్గా తయారైద్ది అనమాట. అండ్ లాస్ట్ టైం షాడోస్ మనం గమనించినప్పుడు కొంచెం ఆఫ్ అనిపించింది అనమాట. సో నా ఇనిషియల్ ఇండస్ వీడియో చూడండి, మీకు అర్థమైంది. ఈసారి షాడోస్ని చూడండి, బాగా షార్ప్ అయితే చేశారు, బాగుంది ఇప్పుడు చూడటానికి. నెక్స్ట్ వాటర్ క్వాలిటీ కూడా అప్డేట్ చేశారు. ఇప్పుడు చూడండి వాటర్లో రిఫ్లెక్షన్స్ కానీ ప్రాపర్ వాటర్ లాగా కనిపిస్తున్నాయి అనమాట. ప్రీవియస్ వీడియోలో చూస్తే వాటర్ అసలు వాటర్ లాగే లేవు, బట్ ఇప్పుడు మాత్రం ప్రాపర్గా ఉంది గ్రాఫిక్ సెట్టింగ్ ఇక్కడ. నెక్స్ట్ నేను గమనించింది వచ్చేసి మనకి గ్రాస్ అయితే యాడ్ చేశారు. లాస్ట్ టైము ఎంత ప్లెయిన్గా ఉందంటే నేల మొత్తం చాలా ప్లెయిన్గా ఉండేది అనమాట. బట్ ఇప్పుడు ఎటు చూసినా కూడా నేల మీద గ్రాస్ అయితే యాడ్ చేశారు. ఈ ఏరియాలో కానీ ఈ ఏరియాలో కానీ బాగా యాడ్ చేశారనమాట. తర్వాత ప్లేయర్స్కున్న మెయిన్ కంప్లైంట్ వచ్చేసి లోపల ఇంటీరియర్స్లో పెద్దగా వాల్స్కి animation animation I mean texture లేదని చెప్పారనమాట. సో నేను కూడా గమనించాను. ఇప్పుడు కొంతవరకు టెక్స్చర్ అయితే యాడ్ చేశారు గైస్. నేల మీద లైట్గా కనబడుతుంది అనమాట. ఇంకా ప్రాపర్గా యాడ్ చేయాలి. అంటే ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ డివైస్ మీద ఎక్కువ ప్రెషర్ పడిద్దని వీళ్ళు తక్కువ యాడ్ చేస్తున్నట్టున్నారు అనుకుంటా. బట్ ఇప్పుడైతే మాత్రం కొన్ని ఆప్టిమైజేషన్ చేసి కొన్ని యాడ్ అయితే చేశారనమాట, కనబడుతుంది. కానీ గైస్ మీరు కనుక టీడీఎం మ్యాప్ ఆడితే అక్కడ ఒక్కొక్క వాళ్ళకి ఎంతెంత టెక్స్చర్ కనపడిద్ది అంటే, సో ఇప్పుడు వన్స్ టీడీఎం మ్యాప్ చూపిస్తా చూడండి. ఇక్కడ అసలు ఎంత బాగా చేశారంటే ప్రతి వాళ్ళ మీకు టెక్స్చర్ కనపడుద్ది, నేల మీద గోడల పైన అసలు ప్రాపర్గా వీళ్ళు కష్టపడ్డారనుకుంటే ఈ మ్యాప్ మీద, టీడీఎం మీద. అందుకనే మ్యాప్ మాత్రం సూపర్గా ఉంటుంది చూడటానికి. సో అదే లెవెల్ టెక్స్చర్ ఇక్కడ కూడా తీసుకొస్తే బాగుంటుంది బ్యాటిల్ రాయల్లో కూడా. కొంచెం యాడ్ అయితే చేశారు, కొన్ని బిల్డింగ్స్లో కనబడుతుంది, బట్ ఇంకా ప్రాపర్గా ప్రతి చోట టెక్స్చర్ వస్తే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ గన్ మూమెంట్ కానీ ప్లేయర్ మూమెంట్ కానీ కొంత దాన్ని కూడా మొత్తం చాలా వరకు ఇలా ఆప్టిమైజేషన్స్ అయితే చేశారు. ఇది సెకండ్ అప్డేటే, ఫోర్ హండ్రెడ్ ఎంబీ అప్డేట్ అనుకుంటా. ఇంకా ఉండే ఒకటే ఫీచర్లో అప్డేట్స్ ఇచ్చే కొద్దీ గేమ్ మాత్రం ప్రాపర్గా అంటే ప్రాపర్గా తయారైద్ది. సో ఎంతమంది ఇప్పటి వరకు ఇండస్ గేమ్ ఆడుతున్నారని కామెంట్ చేసేసేయండి guys. And next Indus game గురించి మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేసేసేయండి. అండ్ నేను మ్యాప్లో తిరిగేటప్పుడు ఇది ఒకటి గమనించాను. సో ఈ ఏరియా కనబడుతుంది చూసారా, ఈ ఏరియా ఎగ్జాక్ట్ నేను ఇండస్ గేమ్ ఆడటానికి పూణే వెళ్ళాను గుర్తుందా, వ్లాగ్ కూడా చేశాను. ఆ వ్లాగ్ చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. సో సేమ్ అక్కడ ఎలా అయితే ఉంటుందో సేమ్ ఏరియా అయితే ఇంతే అనిపిస్తుంది.
లైక్ అదే ఏరియాని ఇక్కడ పెట్టారా లేకపోతే నాకు అర్థం కావట్లా. సేమ్ టు సేమ్ ఇంతే ఉంది గైస్, సేమ్ ఇంతే ఉంటుంది. ఆ వ్లాగ్ చూడండి మీకు అర్థమైపోయింది. అండ్ లైవ్ కూడా చేశాను రాత్రిపూట, ఆ రోజు నైన్కి లైవ్ చేశాను అనమాట. ఆ రోజు creative Pavan bro and Kumari gamer bro అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో లైవ్ చేసినప్పుడు సేమ్ ఈ ఏరియాలోనే కూర్చొని నేను వీడియో అయితే తీశాను అనమాట. చెక్ చేయండి, సేమ్ నాకు భలే అనిపించింది, కొంచెం నాస్టాల్జియా లాగా అనిపించింది అనమాట, ఆ ఏరియా భలే కలిసింది అని. అండ్ నెక్స్ట్ గేమ్లో నేను ఆడుతున్నప్పుడు ఒక చిన్న ప్రాబ్లం గమనించాను. ఇప్పుడు మన గేమ్లో అయితే ఎటు చూసినా కూడా లూట్ అయితే అలా మీద పడిపోయి ఉంటుంది అనమాట చాలా చోట్ల. బట్ ఇక్కడ వీళ్ళు ఒక బ్లాక్ ప్లేట్ పెట్టి దాని మీద లూట్ పెట్టారు. అలా కాదు, రూమ్ మొత్తం మీద ర్యాండమ్గా లూట్ అక్కడక్కడ స్పాన్ ఉంటే ఇంకా బాగుండేది అనమాట. బట్ దాన్ని కూడా అప్డేట్ చేస్తారనుకుంటా. ప్రెజెంట్ అయితే మాత్రం ఒక్క చోటే ఆ లూట్ని అయితే పరిమితం చేశారు, అట్లా కాదు ఇంకొంచెం ఉంటే బాగుంటుంది. ఓవరాల్గా ప్రెజెంట్ అయితే మాత్రం నా ఫస్ట్ ఇంప్రెషన్స్ అప్డేట్ అయితే బాగుంది గైస్. ఫ్యూచర్లో అప్డేట్స్ ఇస్తారు, చూద్దాం ఇంకా అప్డేట్ ఇచ్చే కొద్దీ గేమ్ ఎలా తయారవుతుంది అన్నది. నేనైతే మాత్రం గేమ్తో ప్రెజెంట్ అయితే సాటిస్ఫైడ్ అనమాట. సో మీరు కూడా కామెంట్ చేయండి గేమ్ ఎలా అనిపించింది కామెంట్ చేసేసాను గైస్. అండ్ ఇప్పటి వరకు నేను ఆడుతున్న mobile Samsung Galaxy S twenty four Ultra అనమాట. ఎలాంటి గేమ్ అయినా కూడా హైయెస్ట్ గ్రాఫిక్స్లో అయితే హ్యాండిల్ చేసేస్తుంది. సో ఇంతకీ మీరే డివైస్ వాడుతున్న కింద కామెంట్ చేసేసాను గైస్. ఈ వీడియోకి అయితే ఇంతే, మరిన్ని వీడియోస్ గైస్ తొందరలో మీ ముందు అందరికీ take care, good bye and see you.
Orbital drop incoming.